హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Harish, welcome to my channel. So ఈరోజు వీడియోలో టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్స్తో మేము ముందుకు రావడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ అయితే వివరించడం జరిగింది. సో ఈ యొక్క వీడియోలో టీజీ ఎడ్సెట్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు వివరించబోతున్నాను. సో టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ కాకతీయ యూనివర్సిటీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా ప్రారంభం కావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ మనకు ఆల్రెడీ ప్రారంభమైంది. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ కనుక చూసినట్టయితే వితౌట్ లేట్ ఫీ, అంటే లేట్ ఫీ లేకుండా మనకు దా పదమూడు మే వరకు అయితే అప్లికేషన్స్ తీసుకోబోతున్నట్లయితే వీళ్ళు పేర్కొనడం జరిగింది. థర్టీన్త్ మే వరకు వితౌట్ లేట్ ఫీ లేకుండా వీరు అప్లికేషన్స్ తీసుకుంటామని అయితే చెప్పడం జరిగింది. సో లేట్ ఫీ రెండు వందల యాభై రూపాయలు, అంటే నిర్ణీత గడువులోపు అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు రెండు వందల యాభై రూపాయలు లేట్ ఫీ తోటి దా మే ఇరవై వరకు మే ఇరవై వరకు వీరు ఈ యొక్క ఎడ్సెట్ అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. సో అప్పటికి కూడా అభ్యర్థులు అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే ఆ లేట్ ఫీ యొక్క ఛార్జ్ ఐదు వందల రూపాయల లేట్ ఫీ తోటి దాదాపు ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు మే వరకైతే ఆన్లైన్ అప్లికేషన్స్ చేసుకోవచ్చని ఈ యొక్క నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు, అంటే జనరల్ మరియు బీసీ అభ్యర్థులకు ఏడు వందల యాభై రూపాయల ఫీజుగానైతే వీరైతే నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఇది చెల్లించాల్సిందిగా వీరైతే నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. సో మరి దీనికి సంబంధించినటువంటి ఈ ఎడ్సెట్ వచ్చేసి మనకి టూ ఇయర్స్ కోర్సు. సో ఈ టూ ఇయర్స్ కోర్సులో భాగంగా వాళ్ళకు ప్రవేశాలను అయితే కల్పించబోతున్నట్లయితే వీరు పేర్కొనడం జరిగింది. సో అంతేకాకుండా ఇక్కడ మనం చూసినట్లయితే సో ఎలిజిబిలిటీ ఏంటి అంటే, సో ఎవరైతే డిగ్రీ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ యొక్క ఎడ్సెట్ అప్లై చేసుకోవడానికి అర్హులుగా పేర్కొనడం జరిగింది. సో అంతేకాకుండా చివరి సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైనా కూడా ఈ యొక్క టీజీ ఎడ్సెట్కు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది సో ఉంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి విషయాన్ని కనుక చూసినట్టయితే మనకు బ్యాచిలర్ డిగ్రీలో B A, BCom, B S C, B C A, B B M, B A, B B A or in the masters degree securing at least fifty percent aggregate marks అని చెప్పేసి చెప్పడం జరిగింది. యాభై శాతం మార్కులతోటి వారి యొక్క డిగ్రీ ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థులు ఎవరైనా ఈ యొక్క ఎడ్సెట్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అంతేకాకుండా బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ are టెక్నాలజీలో యాభై శాతం మార్కులతోటి పాస్ అయినటువంటి అభ్యర్థులు కూడా ఈ యొక్క బీఎడ్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో అంతేకాకుండా చూసినట్టయితే however candidates belongs to the reserved category S C, S T and B C other reserved category should have secured forty percent of marks in qualifying examination. So వీరు నలభై శాతం మార్కులతోటి డిగ్రీ పాస్ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ యొక్క టీజీ ఎడ్సెట్ అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది సో ఉంది. ఏజ్ లిమిట్ వచ్చేసి నైన్టీన్ ఇయర్స్ అయితే నైన్టీన్ ఇయర్స్ ఎబో అయితే ఉన్న గరిష్ట వయోపరిమితి అంటూ ఏమీ లేదు. సో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి సో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ యొక్క టీజీ ఎడ్సెట్కి సంబంధించి ఆన్లైన్ అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. సో దీనికి ఏజ్ లిమిట్ అనేటువంటిది ఏం లేదు. సో ఇది ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని వీళ్ళైతే పేర్కొనడం జరిగింది. లాస్ట్ టైం ఎగ్జామినేషన్ కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్గానే సో నిర్వహించడం జరిగింది. ఇక్కడ scheme of examination for the T G EdCET కనుక చూసినట్టయితే గతంలో డిగ్రీ లెవెల్లో ఉన్నటువంటి డిగ్రీ స్థాయిలో పూర్తి చేసినటువంటి సబ్జెక్ట్స్ పైన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసేటువంటి వారు. లాస్ట్ ఇయర్ నుంచి ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ నూట యాభై మార్కులకు గాను మనకి కండక్ట్ చేయబోతున్నారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి సబ్జెక్ట్స్ కనుక చూసినట్టయితే subject content up to tenth class వరకు తెలంగాణ స్టేట్ కరికులంలో ఉన్నటువంటి mathematics, science and social studies నుంచి సో మనకి సిక్స్టీ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే అప్ టు సిక్స్త్ క్లాస్ మొదలు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మ్యాథమెటిక్స్, సైన్స్ అండ్ సోషల్ స్టడీస్లో ఉన్నటువంటి సిలబస్ నుంచి మనకి క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది అరవై మార్కులు వీటికి కేటాయించడం జరిగింది. అంటే దాదాపు మ్యాథమెటిక్స్ ఇరవై మార్కులు, సైన్స్ ఇరవై, సోషల్ స్టడీస్ ఇరవై, ఓవరాల్గా అరవై మార్కులు ఇవ్వడానికి అవకాశం అనేది ఉందని చెప్పుకోవచ్చు. టీచింగ్ యాప్టిట్యూడ్ టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై మార్కులు, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఇరవై మార్కులు, జనరల్ నాలెడ్జ్ అండ్ ఎడ్యుకేషనల్ ఇష్యూస్కి సంబంధించి ముప్పై మార్కులు అండ్ కంప్యూటర్ అవేర్నెస్ ఇరవై మార్కులు. ఓవరాల్గా మీకు నూట యాభై మార్కులతోటి ఈ యొక్క ఎగ్జామ్ను కండక్ట్ చేయబోతున్నట్లు వీరైతే ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. సో అంతేకాకుండా ఇక్కడ చూసినట్టయితే సో మెథడాలజీ, సో ఇక్కడ ఏంటి ఇంకొక చిన్న డౌట్ ఉండొచ్చు. సో మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూసినట్టయితే సో మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి మెథడాలజీ ఎవరైతే ఉన్నారో సో వారు ఏంటంటే candidates with B A B Sc with mathematics as an one of the group subject, B E B Tech with mathematics and B C A candidates with mathematics and intermediate level group. అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో కానీ లేదా అభ్యర్థులు విద్యార్థులు ఎవరైతే తమ గ్రాడ్యుయేషన్ స్థాయిలో బీఎస్సీ మ్యాథ్స్ కానీ బీఎస్సీ సైన్స్ కానీ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా మ్యాథమెటిక్స్ మెథడాలజీ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. అంటే మ్యాథమెటిక్స్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఫిజికల్ సైన్స్ అయినా అంతే. సో బీఎస్సీ ఫిజికల్ సైన్స్ కానీ బీఎస్సీ బయోసైన్స్ కానీ బీఎస్సీ కెమిస్ట్రీ కానీ సో బీఎస్సీకి సంబంధించినటువంటి కోర్సు గ్రాడ్యుయేషన్ స్థాయిలో ఎవరైతే పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారు ఫిజికల్ సైన్స్ మెథడాలజీ ఎంచుకోవడానికి అవకాశం ఉంది. సో అంతేకాకుండా బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి మెథడాలజీ తీసుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో బీఎస్సీ హోమ్ సైన్స్ కానీ బీఎస్సీ జువాలజీ కానీ అండ్ బీఎస్సీ బయాలజికల్ సైన్స్ కానీ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బయాలజికల్ సైన్స్కి సంబంధించి మెథడాలజీ ఎంచుకోవచ్చు. సో డిగ్రీలో బీఏకి సంబంధించి హెచ్ఈపి కానీ హెచ్టిపి కానీ ఈపీపీ కానీ సో ఏ గ్రూప్ తీసుకున్నప్పటికి కూడా మరియు BCom, B B M, B B A, B C A students అందరూ కూడా సోషల్ స్టడీస్ తీసుకోవడానికి, సోషల్ స్టడీస్ మెథడాలజీ తీసుకోవడానికి వారికి అర్హులుగానైతే చెప్పుకోవచ్చు. సో ఇంగ్లీష్ ఎవరైతే తీసుకోవాలని అనుకుంటున్నారో ఇంగ్లీష్ తీసుకోవాల్సి అనుకుంటున్న అభ్యర్థులు ఖచ్చితంగా బీఏ స్పెషల్ ఇంగ్లీష్ లేదా ఇంగ్లీష్ లిటరేచర్, ఎంఏ ఇంగ్లీష్ ఉన్నవారు ఈ యొక్క మెథడాలజీ తీసుకోవడానికి అవకాశం ఉంది. సో ఓరియంటల్ లాంగ్వేజెస్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బీఏ తెలుగు అంటే స్పెషల్ తెలుగు అని ఉంటుంది. సో గ్రాడ్యుయేషన్ స్థాయిలో స్పెషల్ తెలుగు, హిందీ, మరాఠీ, ఉర్దూ, అరబిక్, సాంస్క్రిట్ తీసుకునేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఓరియంటల్ లాంగ్వేజెస్ ఏదైనా తీసుకోవచ్చు. సో బీఏ లిటరేచర్, హెచ్పిటి వాళ్ళు, ఈపీటీ ఎవరైతే తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ ఓరియంటల్ లాంగ్వేజెస్ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది మెథడాలజీ విషయంలో. సో క్వాలిఫైయింగ్ మార్క్స్ కనుక చూసినట్లయితే క్వాలిఫైయింగ్ మార్క్స్ అంతకుముందు క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటూ ఏం లేకుండే లాస్ట్ టైం నుంచి అయితే క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. So the minimum qualifying marks in the entrance test for all the candidates shall be twenty five percent of the aggregate marks. It rounded off to thirty eight marks. అంటే నూట యాభై మార్కులకు నిర్వహించినటువంటి పరీక్షలో ముప్పై ఎనిమిది మార్కులు ఎవరైతే సాధిస్తారో వారు మాత్రమే వారు మాత్రమే సో బీఎడ్లో సీట్ సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో వాళ్ళని మాత్రమే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ వారు మెన్షన్ చేయడం జరిగింది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఏ విధమైనటువంటి క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే లేవు. సో అంతేకాకుండా అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ కనుక చూసినట్టయితే మనకి సో ఇక్కడ దాదాపు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా సో దాదాపు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బిఎడ్ బిఎడ్ కళాశాలలో దాదాపు ఇరవై ఏడు వేల సీట్లను ఇరవై ఏడు వేల బిఈడి సీట్లను భర్తీ చేయడానికి నిర్వహించబడుతున్నటువంటి ఈ ప్రవేశ పరీక్ష. ఎవరైతే విద్యార్థులు టీచింగ్ ప్రొఫెషన్లో స్థిరపడాలి, విద్యార్థులకు తాము నేర్చుకున్నటువంటి విద్యను బోధించడం ద్వారా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో తమ వంతు పాత్రను పోషించాలనేటువంటి ఆసక్తి ఎవరికైతే ఉంటుందో సో వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశంగానైతే నేను చెప్తున్నాను. సో ఎవరైతే డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సో మరియు డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశంగానైతే చెప్తున్నాను. సో ఇది త్వరగానైతే అప్లై చేసుకోండి. త్వరగా అప్లై చేసుకుంటే మీ యొక్క ప్రాంతంలోనే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే పడడానికి అవకాశం ఉంది. సో మీరు ఎడ్సెట్ అప్లికేషన్ లేట్ చేసేటువంటి క్రమంలో మీ యొక్క సెంటర్ మీ నుంచి దాదాపు చాలా దూరంలోనైతే పడడానికి అవకాశం ఉంటుంది. సో ఇదైతే మీరైతే దృష్టిలో పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మరొకసారి షార్ట్ అండ్ స్వీట్గా చెప్తున్నాను. సో ఆల్రెడీ టీ టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ ప్రారంభం కావడం జరిగింది. చివరి తేదీ వచ్చేసి సో మనకి దీని యొక్క చివరి తేదీ వచ్చేసి పదమూడు మే వరకు without late fee late fee ఏం లేకుండానైతే వీరు అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. లేట్ ఫీ రెండు వందల యాభైతో చూసుకున్నట్టయితే ట్వంటీ మే వరకు అయితే అప్లికేషన్ తీసుకుంటూ ఉన్నారు. సో ఇంకా అప్పటి వరకు కూడా చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సౌకర్యార్థం కోసం ఐదు వందల లేట్ ఫీ తోటి ఇరవై నాలుగు మే వరకు అయితే వీరు గడువు పొడిగించడం అనేటువంటి జరుగుతుందని ఈ నోటిఫికేషన్లోనైతే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఫీజు వచ్చేసి ఒక ఏడు వందల యాభై రూపాయలు జనరల్ కేటగిరీ, బీసీ అభ్యర్థులకైతే ఏడు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ పిహెచ్ పర్సన్స్కి అయితే ఐదు వందల యాభై రూపాయలు ఫీజుగానైతే వీరు నిర్ నిర్ణయించడం జరిగింది. సో అంతేకాకుండా మనకి దీని యొక్క ఎగ్జామినేషన్ వచ్చేసి జూన్ ఒకటి జూన్ ఒకటి నాడు రెండు షిఫ్ట్లలో రెండు సెషన్లలో దీని యొక్క ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఒకటి మార్నింగ్ ఫస్ట్ సెషన్ వచ్చేసి టెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు, సెకండ్ సెషన్ వచ్చేసి టూ పిఎం నుంచి ఫోర్ పిఎం వరకు అయితే ఈ యొక్క ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయబోతున్నట్టు వీరైతే పేర్కొనడం జరిగింది. So thank you thank you for watching my video. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సో ఈ యొక్క వీడియో చాలా లెంత్ అయింది. సో ఇంత పేషెన్స్ తోటి ఓపికతోటి ఈ మొత్తం వీడియో చూసిన మీ అందరికి కూడా నేను thank you చెప్తున్నాను. So thank you thank you for watching my video. Please subscribe my channel.